హలో అండి, ఈరోజు చాలా చాలా నోరూరించి మంచి టేస్టీగా ఉండే చింతకాయతో ఆవకాయ. అది చింతకాయతో ఏం చేసినా ఏ పచ్చడైనా రుచిగా ఉంటుంది. ఇంకా ఆవకాయ అయితే చెప్పవసరం లేదు, చూస్తుంటేనే మీకు టెంప్టింగ్గా ఉంది కదా పచ్చడి. అంత టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మంచి సి విటమిన్ ఉన్న చింతకాయ ఆవకాయ. ఇలా చింతకాయల్ని మరీ దోరగా మరీ లేతగా ఉన్నాయి కాకుండా మధ్యస్థంగా ఉన్నాయి తెచ్చుకుంటే పచ్చడి బాగుంటుంది అనమాట. పులుపు ఉంటుంది, బాగుంటుంది. కాయలన్నిటినీ ఇలా నీళ్ళల్లో వేసేసి బాగా కడుక్కోవాలి. కానీ ఫ్రెష్గా ఉన్న కాయలు తెచ్చుకోండి. మార్కెట్ నుంచి తెచ్చుకునేటప్పుడు ఫ్రెష్గా ఉంటే బాగుంటుంది. బాగా నీళ్ళల్లో వేసేసి ఒక్కొక్క కాయని ఇలా జాగ్రత్తగా పైన ఉన్న బ్రౌన్ కలర్ పౌడర్ లాగా ఉంటుంది చింతకాయకి, అదంతా బాగా పోయేటట్టుగా నీట్గా కడిగేసేసుకోవాలి. అది కొంచెం ఒక్కొక్క కాయ కడుక్కుంటే బాగుంటుంది. కడిగేసేసి ఒక బట్ట మీద ఇలా ఆరబెట్టుకోండి, క్లాత్ మీద. అవి పూర్తిగా ఆరిపోవాలి, ఎక్కడా తడి ఉండకూడదు. ఇలా పీలర్ తోటి పైన చెక్కు తీసేసుకోవాలి కాయని. అలా చెక్కు తీసుకుని మధ్యకి ఇలా కట్ కట్ చేసుకుని చాకుతోటి ఒక చిన్న స్పూన్ లాంటిది ఏదైనా తీసుకుని ఒక్కొక్క గింజ ఇలా తీసేయాలన్నమాట. తీసేసేస్తే బాగుంటుంది. చాలామంది తీయకుండానే పడతారు, కానీ సంవత్సరం అంతా నిల్వ ఉండాలి అంటే తీస్తేనే మంచిది. తీయకుండా మీరు పట్టుకున్నా బాగానే ఉంటుంది అది కూడా. ఇలా ఒక్కొక్క గెరిటతో కానీ గిన్నెతో కానీ కొలుసుకోండి. ఎనిమిది ముక్కలు తీసుకుంటున్నాం అనమాట. అలా పెద్ద ముక్కలు కాకుండా మధ్యలో చిన్న ముక్కలు కట్ చేశాను, మీరు చూసారో లేదో. అలా అన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే మనం పచ్చడి కలుపుకుని తినడానికి బాగుంటుంది. కొంచెం పసుపు వేసేసుకుని ఎనిమిదికి ఒకటి ఉప్పు, ఒకటి ఉప్పు ఒకటి కారం. ఘాటుగా ఉన్న కారం అయితే ఒకటి సరిపోద్దండి, లేకపోతే ఇంకొక రెండు మూడు చెంచాలు ఎక్స్ట్రా పెంచుకోండి, చూసుకుని మీ కారాన్ని బట్టి పెంచుకోవచ్చు. సన్న ఆవాలని ఇలా పొడి చేసుకుని ఒక హాఫ్ వేసుకోండి. ఎనిమిదికి ఒకటి ఉప్పు, ఒకటి ఆవపిండి మాత్రం హాఫ్ వేసుకోండి. వేయించి పొడి చేసుకున్న మెంతుల పొడి తప్పనిసరిగా వేసుకోండి. రెండు చెంచాలు వేసాను, మీరు గమనించారో లేదో. అలా వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. దేంతో అయితే కొలుసుకున్నామో దాంతో ఒక రెండున్నర కప్పులు నూనె పోసుకోవాలి. మొత్తం మీద రెండు కప్పులు ఇప్పుడు ముందు పోసి కలుపుతున్నాను, తర్వాత మళ్ళీ పైన కూడా పోస్తామండి కావాల్సింది. మొత్తం మీద రెండున్నర కప్పులు నూనె పడుతుందండి. కారం మాత్రం మీరు ఇంకొంచెం పెంచుకోవచ్చు. అలాగే ఉప్పు కూడా ఒక్కొక్కసారి చింతకాయలో పులుపు ఉంటే ఇంకొక రెండు చెంచాలు పడుతుందండి. ఇలా మొత్తం బాగా పైకి కిందకి మొత్తం అంతా ఉప్పు కలిసేటట్టుగా కలుపుకోండి. మీరు ఉప్పు కళ్ళుప్పు వేసుకున్నా సరే, కళ్ళుప్పుని దంచి వేసుకున్నా సరే, ఈ మొత్తం మిగతా పై నూనె ఇలా పోసుకున్నాం. మీరు దంచిన ఉప్పు అయితే మాత్రం కొంచెం తక్కువ వేసుకోండి కప్పుకి. లేదు మిక్సీ చేసుకుని వేసుకుంటే వేసుకోండి, లేదంటే కళ్ళుప్పు వేసుకోండి. మూడో రోజు రెండు రోజులు వరుసనే కలుపుకుని థర్డ్ డే నుంచి మనం తినడానికి రెడీ అయిపోయింది. ఇలా మొత్తం పైకి కిందకి కలిపేసేసి చక్కగా ఉప్పు కారాలు సరిపోయినాయి ఏమో చూసుకుని, కొంచెం నాకు తెలిసి ఉప్పు చింతపండు చింతకాయ పులుపుని బట్టి ఉంటుంది, అలాగే కారం మీ కారాన్ని బట్టి అంతే. మంచి టైట్గా ఉన్న జాడీలోనో గాజు సీసాలోనో పెట్టుకోండి. వేడి వేడి అన్నంలో ఇలా వేసుకుని నెయ్యి వేసుకు తింటే భలే ఉంటుందండి. కరకరలాడుతా ముక్క పుల్ల పుల్లగా కారం కారంగా సూపర్గా ఉంటుంది.